Hi Swapna darling.
Hello my dear Raja Hindustani.
Thank you darling. నాదో చిన్ని కోరిక.
నీ కోరిక తీర్చడానికి my హోనా డార్లింగ్.
డార్లింగ్, మన ఫ్రెండ్షిప్ని చాటింగ్ టు కాలింగ్ డెవలప్ చేస్తే?
Sure darling, I will call you, take my call. Hello
Hello darling.
Hi Raja, ఏంటమ్మా నా గొంతు వినాలని అంత ఆశగా ఉందా రాజా?
నీ మాటలు వింటుంటే నా చెవుల్లో తీయని శృతిలయలు పలుకుతున్నట్లు తెలుసా?
వాళ్ళెవరమ్మా? శృతి లయ నాకంటే బాగుంటారా?
ఏ నాటి శృతిలయలంటే మనుషులు కాదు డార్లింగ్, రాగం తాళం అన్నమాట.
అవునా రాజా, సరే ఇంకేంటమ్మా?
I love you darling.
నాకు సిగ్గేస్తుందమ్మా. I love you too, bye bye bye.
A darling darling darling, అబ్బా కట్ చేసింది.
ఏంట్రా రాజా, మంచి హుషారుగా ఫోన్ ఫిగరా?
అవునరా, నా స్వప్న సుందరి ఫోన్లోనే పిచ్చెక్కేస్తుంది, లైవ్లో ఇంకేం చేస్తుందా మరి?
మరీ అంత ఎక్స్పెక్ట్ చేయకు, అది కానీ తేడా అయిందనుకో నీ పని మాడాగతే.
నోరు మీరా బండోడా, నాకు మంచి ఫిగర్ తగిలిందని నీ కుళ్ళు.
ఒరే రాజా, అది మంచి ఫిగరో లేక మసాజ్ ఫిగరో చూస్తే కదా తెలిసేది.
ఫేస్బుక్లో పవర్ స్టార్ పిక్స్ పెట్టిందిరా, మనమేమైనా తక్కువ? పవర్ స్టార్ ఫ్యాన్స్ కదా, అలా కలిసాం.
నేను సెకిల్ పని, నాకెందుకు కనెక్ట్ అవ్వలేదు?
నీ కనెక్ట్ అవ్వడం కరెంట్ ఉండాలి కదరా.
సరే గాని మన సోగ్గోడు శోభనంకి లోలో పడ్డారు రోయ్.
సోగ్గాడు లవ్లో పడ్డాడా?
నిజమా?
నేను నమ్మను బాయ్.
నమ్మరా?
నేను నమ్మను.
కావాలంటే రండి, మీరే చూద్ది గాని.
సరే.
అంత దూరం నేను రాలేనురా బాబు.
గుడ్ ఈవినింగ్ పిల్లలు.
Good evening teacher.
అందరూ హోంవర్క్ చేశారా?
చేశాం టీచర్.
పండు, నీ హోంవర్క్ చూపి.
సారీ టీచర్, నేను చేయలేదు.
అదేంటి, నేను రెండే ఇచ్చా కదా, ఒకటి బనానా రెండు యాపిల్, అది కూడా చేయలేదా?
మీరు ఇచ్చింది యాపిల్ బనానా కదా, ఆకలేసింది తినేసా.
ఒరే బడుద్దాయి, ఇవాళ మిర్చి ఇస్తాను, ఎలా తింటావో నేను చూస్తాను, చదువుకో. నువ్వు చేసావా నాన్న హోంవర్క్?
Yes teacher.
తీసుకురా. ఇది నీ రైటింగ్లా లేదే.
టీచర్ నేనే రాసాను టీచర్, ఇది నా రైటింగే టీచర్. కానీ మా డాడీ లిఫ్ట్ అడిగాను టీచర్.
ఓసి నీ తెలివి సంతకెల్లా బడుద్దాయి, పో వెళ్ళి కూర్చో, నాతోనే గేమ్స్ ఆడతావా?
సరే పిల్లలు, మీకు ఇప్పుడు ఒకటి నేర్పిస్తా. నిన్న మనం కొన్ని పండ్ల పేర్లు తెలుసుకున్నాం. ఇప్పుడు మనం కొన్ని జంతువుల పేర్లు తెలుసుకుందాం. ఓకేనా?
Okay teacher.
Okay.
నాకు జంతువులంటే భయం టీచర్.
రే, నిన్న ఫ్రూట్స్ పేర్లు ఇస్తే తినేసానన్నావు కదా, ఈరోజు యానిమల్ పేర్లు ఇస్తా, ఏం చేస్తావురా?
మా డాడీతో చెప్పి జూలో పెట్టిస్తా టీచర్.
నోరు మూసుకొని చెప్పింది రాసుకో బడుద్దాయి. ఏ ఫర్ యానిమల్స్ అంటే జంతువులు, బి ఫర్ బుల్ అంటే ఎద్దు, సి ఫర్ క్యాట్ అంటే పిల్లి. ఓకేనా పిల్లలు?
Okay teacher.
రాసుకోండి.
చూశారుగా, ఈ పూల చొక్కా వేసుకున్న వ్యక్తి పేరు సోగ్గాడి సోన్బాబు. ఈ కాలనీలో వీళ్ళందరూ లవ్ గురు లవ్ గురు అని పిలుస్తుంటారు. వీడి వేషాలు కూడా అలా ఉంటాయి. వీడు చెప్పే లవ్ టిప్స్ విని ఈ కాలనీలో చాలా మంది లవర్స్ బొక్కబోర్లా పడ్డారు. వీడి కథ ఏంటో చూద్దాం రండి.
చూపు కలిపాడంటే మనసు దోచేస్తాడే, మాట కలిపాడంటే మోళ్ళి చేసేస్తాడే. అయ్యో ఆమలిచాము ఆశలెక్కెడతాడే. మంచోడమ్మా మంచోడనుకుంటే.
వాణి నవ్వింది, నవ్వుతోంది. ఒరే శోభన్, రియల్లీ నువ్వు లక్కీ పర్సన్.
ఏంటంకుల్ లేట్ బస్లో ఘాటు ఫేమా?
ఏమోరా, తనను చూస్తుంటే నా మనసు పులకరిస్తోంది. పురివిప్పిన నెమలిలా నాట్యం చేస్తోంది. అబ్బా!
సరే గాని ఇంతకీ ఆంటీ సైడ్ ఓకేనా?
రే, ఒక్కసారి అలా చూడరా. తన కళ్ళల్లో నా మీద ఓ స్వచ్ఛమైన ప్రేమ కనిపిస్తోంది. తన గుండె లోతుల్లో
వస్తున్నాయా?
రేయ్, కళ్ళు పోతాయిరా కామాంధులారా. చచ్చా, మీ వయసులో కుర్రోళ్ళందరికీ కామం తప్ప మరో ధ్యాసే ఉండదురా. పన్నవతలగే.
రే బద్రి, రారా పోదాం.
చచ్చా, మూడాఫ్ చేసేశారు కదరా. పన్నవతలగే. వాణి, నా మధురిమల బాణి, నువ్వు ఆ రోజుల్లో ఓణీ వేసుకుని నడుచుకుని వస్తుంటే నాకు కవిత్వం పొంగుకొచ్చేస్తుందేమిటి?
అటు చూడు.
రే రే, ఏం కొట్టిందిరా. రే సూపర్.
అబ్బా, రెండు కళ్ళు సరిపోతలేదురా. ఏ షాట్ కొడుతున్నారా?
వాళ్ళ కొట్టే షార్ట్స్ చూసా లేక వాళ్ళు వేసుకున్న షార్ట్స్ చూసా?
రెండుని.
రే బన్నాయలా వాటర్ ఫాల్స్ ఆపరా.
Super
ఈ ఎదవలు ఇక్కడేం చేస్తున్నారు?
excellent, super excellent.
కొట్టింది కొట్టింది.
ఏంట్రా అలా ఒళ్ళు మర్చిపోయి చూస్తున్నారు?
అదా ఆ అమ్మాయిలాడే ఆట చూస్తున్నాం అంతే.
వాళ్ళు ఆడే ఆట చూస్తున్నారా లేదా వాళ్ళ అందాలను ఎంజాయ్ చేస్తున్నారా?
ఒరే మామ, ఆ అమ్మాయి చూడరా ఎంత సెక్సీగా ఉందో. పోలే అదిరిపోలే, మళ్ళీ కొట్టింది రా రే.
నువ్వు ఇంకా అలాగే చూసావు అనుకో, నీ గోబ అదిరిపోద్ది. అసలు అమ్మాయిని చూసే పద్ధతి అది కదరా, చూసి చూడనట్టుగా చూడాలి.
ఒసేయ్, వాళ్ళందరూ మనల్ని తినేసేలా ఎలా చూస్తున్నారో చూడు, ఇడియట్స్.
అవునా?
వాళ్ళ పని చెప్పొస్తా.
ఏ అబ్బా, హాయ్.
హాయ్ అంజలి.
ఒరేయ్ అవును బే, నిన్నే.
యూమి. బే
ఏంట్రా గుడ్లుడిచ్చేలా చూస్తున్నారు? అమ్మాయిల్ని ఎప్పుడూ చూడలేదా? చల్ బే చల్, గుద్దాననుకో గుత్తి పగిలిపోద్ది. పక్కనున్న మీ ఫ్రెండ్ ని చూసి నేర్చుకోండి, సంజే?
సంజే.
ఏరా దోలు తీరిందా?
బాగా ముగ్గురికి పదండి.
అవునల్లుడు, ఉన్నట్టుండి పార్టీ సెటప్ ఏంటి?
మామా, ఈ రోజు నాకు చాలా హ్యాపీగా ఉంది మామా. ఫారెన్ కంపెనీ వాళ్ళు one of the best design లో నాది కూడా ఒకటిగా సెలెక్ట్ అయిందని మెయిల్ చేశారు. అందుకే ఈ పార్టీ.
కంగ్రాట్స్ మామా.
కంగ్రాచులేషన్స్ రా నువ్వు కొడతావని నాకు ఎప్పుడో తెలుసు.
thanks మామా.
అన్నట్టు అల్లుడు, ఈ విషయం మీ నాన్నకి చెప్పావా?
ఊరుకో మామా, ఈ విషయం నాన్నకి చెప్తే స్టార్టింగ్లోనే అపశకునం మాట్లాడతాడు, ఇంకా నాకు మూడౌట్. మామయ్య, నేను తాగి చెప్పట్లేదు, ఇంకో 6 months నేను టాప్ పొజిషన్లో ఇండియా మొత్తం నా గురించి మాట్లాడుకునేలా చేస్తా. లైఫ్లో సెటిల్డ్.
ఓకేరా మామ, నీ లైఫ్ గురించి ఒక క్లారిటీ ఉంది, మరి నీ లవ్ గురించో?
రే, లైఫ్లో క్లారిటీ ఉన్నోడికి లవ్లో కూడా క్లారిటీ వస్తుంది మామ్స్. అసలు అంజలి నా లవ్ సెన్ ఫీల్ అయినప్పటి నుండే నాకు గుడ్ డే స్టార్ట్ అయ్యాయి. You know she my lucky రా.
మరి అయితే అంజలికి నీ లవ్ గురించి చెప్పేయచ్చు కదరా.
నా వరకు అంజలి మీద ప్రేమ ఉంది, కానీ అంజలికి నేను జస్ట్ ఫ్రెండ్ని మాత్రమే. తన చూపుల్లో నా మీదున్న ఫీలింగ్ ఫ్రెండ్షిప్పా లేదా లవ్వా అని నేను ఎలా డిసైడ్ అవ్వగలను? లవ్ అయితే తొందరలో బయటపడుతుంది, అదే ఫ్రెండ్షిప్ అయితే లవ్గా డెవలప్ అవ్వాలి, కొంచెం టైం పడుతుంది. కానీ ఇలా చాటుమాటుగా ప్రేమిస్తే చాలా చాలా బాగుంటుంది మామయ్య. మామా, సీక్రెట్గా బీరు కొట్టినా సైలెంట్గా సైట్ కొట్టినా భలే కిక్ వస్తుంది కదా.
అవునల్లుడు, ఆ ఫీల్ ఏమిటో నాకు ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది. రే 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 మోసేకండి రా, కానివ్వండి కానివ్వండి.
ఏ ఆనంద్, I want you రా. నీకోసం నేను రోజు కాలేజ్ బంక్ కొడుతున్నాను.
That's nice.
ఎలా ఉంది నా figure?
Wow, so hot యార్. నిన్ను ఇలా చూస్తుంటే నాకు పిచ్చెక్కిపోతుంది.
అయితే నన్ను రేపు మళ్ళీ పికప్ చేసుకో, నీ పిచ్చి నయం చేస్తాను.
<laughs> Thank you.
Wow, super figure Anand, mind blowing రా. రే, ఈ బ్యూటీని కానీ మన ఇద్దరం షేర్ చేసుకుంటే ఆ ఎంజాయ్మెంటే వేర్రా. ఏమంటావు dude?
Cool dude, but first chance నాదే.
మొన్న షూటింగ్కి వెళ్ళాను రా, పైనుంచి కెమెరా ఇలా దిగి లెఫ్ట్కి వెళ్ళి వస్తున్నాడు రా సోగ్గాడు శోభన్ గాడు.
Hi dudes, how are you? Hello hello. మీ అందరికీ ఓ గుడ్ న్యూస్.
ఏంటి మామయ్య?
రేపు మన కాలనీలో సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి కదా.
అవును.
అక్కడ డిఫరెంట్ గా గేమ్స్ కాంపిటీషన్ ప్లాన్ చేశారు.
ఇందులో గుడ్ న్యూస్ ఏముంది అంకుల్?
మరి అదే అచ్చలో బొమ్మ అంటే నువ్వేది చెప్పింది పూర్తిగా వినావు కదా. రేపు జరగబోయే కాంపిటీషన్స్ అన్ని కూడా మేల్ వర్సెస్ ఫిమేల్ అన్నమాట.
మేల్ వర్సెస్ ఫీమేలా? అంటే ఆంటీలు ఉంటారా?
ఈ ఎదవ ఓల్డ్ టేస్ట్ తగలయ్యా. ఫ్రెష్ గా అమ్మాయిలు ఉంటారా?
Super uncle.
Super.
ఇంతకీ ఏమేం గేమ్స్ ప్లాన్ చేశారు?
తొక్కుడు బిళ్ళ, కబడ్డీ, టగ్గాఫర్.
ఓ నో, ఈ తొక్కుడు బిళ్ళ తాడాట నా వల్ల కాదు బాబు.
అరే పిప్పళ్ళ బస్తా, అట్లాంటి ఆటలు అప్పుడప్పుడు ఆడుతూ ఉంటే కాస్త స్లిమ్ అవుతావురా.
అంకుల్, మీ టాలెంట్ మీకు తెలియదు అంకుల్. మావాడు పైకి కనబడాడు గానీ మా కాక మంచి ఖతర్నాక్. మీరు రేపు ఏ గేమ్స్ ప్లాన్ చేశారో యాజ్ టీస్ అవే ప్లాన్ చేయండి. రేపు ఒక ఆట ఆడుకుందాం.
ఓకే, సో మీరందరూ రెడీయే కదా? Come on youth, now the game start. రేయ్, మన టాలెంట్ మొత్తం చూపించాలి. విజయం మనదే.
అమ్మాయిలు గెట్ రెడీ. అమ్మాయిలు ఓ పట్టు పట్టండి.
విజయం మనదే.
ఎస్.
అరే బండోడా, నువ్వు వెళ్ళు కోతకి. All the best.
వీళ్ళేంట్రా నాకన్నా దారుణంగా ఉన్నారు?
ఏ బండోడి సంగతి నేను చూస్తానే.
కమాన్ బండోడా.
పట్టుకోండి.
కొట్టాలి కొట్టాలి. శభాష్ రా బండోడా.
కబడ్డీ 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 కబడ్డీ.
రానియండి బక్కోడి సంగతి నేను చెప్తాను.
పట్టుకోకండి, మీ కాల్ పట్టుకుంటాను. నన్ను పట్టుకోకండి, మీ కాల్ పట్టుకుంటాను.
పట్టుకోకండి ఏంట్రా బక్కన కొడుకా.
నన్ను పట్టుకోకండి, మీ కాల్ పట్టుకుంటాను.
నా చేతిలో చిక్కిన తర్వాత ఎక్కడ పోతావురా?
నన్ను పట్టుకోకండి, మీ కాల్ పట్టుకుంటానా?
చచ్చవరా బక్కన కొడుక. కబడ్డీ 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 కబడ్డీ
కబడ్డీ కబడ్డీ కబడ్డీ కబడ్డీ కబడ్డీ కబడ్డీ కబడ్డీ కబడ్డీ కబడ్డీ కబడ్డీ.
Come on Prem,
Kabaddi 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 kabaddi.
Come on Prem, come on come on come on Prem, come on.
Kabaddi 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 kabaddi.
మనోడు లవ్ వస్తున్నట్టుంది.
కబడ్డీ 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 కబడ్డీ.
ప్రేమలో
హే!
చెరుకు తోటలో చాటడ బియ్యం బాతగుడ్డు బడేలు దెబ్బ దువ్వచ్చి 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 దువ్వచ్చి.
పట్టుకోండి,
చెరుకు తోటలో చాటడ బియ్యం బాతగుడ్డు బడేలు దెబ్బ దువ్వచ్చి.
పట్టుకో, పట్టుకోండి.
చేసుకున్నారే. కమాన్ కమాన్ శోభన గారు,
Out, out, uncle out, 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 out.
Come on.
అరే ప్రేమ్, తనేంటి ఇలా వచ్చాడు?
అంజలి, తనేంటి ఇక్కడ? ఎస్. సారీ. హాయ్ అంజలి, నువ్వేంటి ఇక్కడ?
షాపింగ్కి వచ్చా. మరి నువ్వు?
యాక్చువల్లీ నేను ఒక బుక్ కోసం వచ్చాను, కానీ అది ఇక్కడ దొరకలేదు. సారీ అంజలి, నిన్న కాంపిటీషన్లో నిన్ను అలా పట్టుకొని.
ఏం పర్లేదు, జస్ట్ లీవ్ it.
అవునా? అయితే మళ్ళీ టచ్ అయినా?
Hey. Daddy, Exam time అయిపోతుంది.
Shit. ఏదో చిన్న ప్రాబ్లం వచ్చినట్టుందమ్మా.
ఏమైంది? టెన్షన్ పడకమ్మా, ఏదైనా ఆటోలో పంపిస్తాను.
హాయ్ అంజలి.
హాయ్.
నీకు ఇతను ముందే తెలుసమ్మా?
హాయ్ అంకుల్, నేను అంజలి కాలేజీలోనే సీనియర్ని.
Thank you Babu.
It's okay uncle.
Correct టైంకి వచ్చా. అంజలి ఎగ్జామ్కి లేట్ అవుతుంది, కొంచెం కాలేజ్ దగ్గర డ్రాప్ చేస్తావా?
ఓ షూర్, రా అంజలి.
వెళ్ళమ్మా.
Bye daddy.
Bye.
అంజలి, నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు తెలుసా, ఈరోజు నిన్నలా నా బైక్ పైన వావ్ తలుచుకుంటేనే థ్రిల్లింగ్గా ఉంది.
ఏంటి? అవును, నువ్వేంటి నన్ను ఫాలో చేస్తున్నావా? నిజం చెప్పు.
అంటే నేనేదో క్యాజువల్గా అటువైపు వెళ్తుంటే.
ఏయ్, ఊరికే దాటేకు. నువ్వు నిజంగా నాకోసం రాలేదా?
ఏమో, your grace to me.
చా, ఈ కాలం అబ్బాయిలు కిలాడీలు బాబు.
సర్లే అమ్మా, మీకు అబ్బాయిల మీద అంత మంచి ఒపీనియన్ ఉందని తెలియక వాగాను.
It's okay.
Uncle మీరు లేవండి అంకుల్, నేను చూస్తా.
ఏంటి నీ కార్ రిపేర్ చేయటం కూడా వచ్చా?
నేను mechanical engineering complete uncle. Okay uncle, car ready, ఇంకా మీరు వెళ్ళొచ్చు.
Thank you.
It's okay, పర్లేదు uncle.
Bye Prem.
Bye uncle.
ఏ సిరి, ఈరోజు నాకు చాలా హ్యాపీగా ఉంది తెలుసా? నా లైఫ్లో ఫస్ట్ టైం నేను ఒక అబ్బాయి బైక్ ఎక్కాను, అది కూడా డాడీ పర్మిషన్తో. తలుచుకుంటే గుండె జల్లుమంటోంది.
అవునా? ఎవరే అతను? ఆ ప్రేమగాడే కదా?
ఏంటే మర్యాద లేకుండా వాడు వీడు అంటున్నావు? He's a nice guy.
అబ్బో, అమ్మాయి గారికి కోపం వచ్చిందే అంటే మ్యాటర్ చాలానే ఉంది. ఏంటి వాడి టచ్కి పడిపోయావా?
కన్ఫర్మ్గా లవ్వేనే, వాడు నిన్ను పడేశాడే.
హాయ్ అంజలి. హాయ్. ఏంటే అందరూ అదోలా ఉన్నారు? బీ హ్యాపీ యార్. Hi darling. Fine. What, సండేనా? Okay sure baby, I'll come definitely. Okay baby, bye. I love you baby. ఏంటి అలా చూస్తున్నారు? నా బాయ్ ఫ్రెండ్ సండే డిన్నర్కి రమ్మన్నాడు. మీలో ఎవరైనా రావచ్చు, ఎంజాయ్ చేయొచ్చు. మంచి రేవ్ పార్టీ అరేంజ్ చేశాడు. లుక్ మైథిలి, నువ్వేదో గొప్ప పని చేస్తున్నట్టు ఫీల్ అవ్వకు. నీది లవ్ కాదు, వాడు నీకు లవరు కాదు, కానీ బాయ్ ఫ్రెండ్ అంటున్నావు. పైగా డిన్నర్లు, రేవ్ పార్టీలు. నువ్వు వెళ్తున్న రేవ్ పార్టీలేంటో మాకు తెలియదు అనుకుంటున్నావా? తాగడం, తిరగడం ఇదేగా నువ్వు చేసేది. నువ్వు చెడిపోయేది కాక మమ్మల్ని కూడా చెడగొట్టాలని చూస్తున్నావు. ఛీ, గెట్ అవుట్ you bloody.